నమస్కారం మాతి ఇన్నితో విచార మాతిరకేను వెజ్ నాన్ వెజ్ దైవకు దయ నాన్ వెజ్ దేవ్యకి దయ వెజ్ మస్తు జనకు గొందల ఉండు సరే మంత్రసిద్ధి మల్పుణ్యంకులు నాన్ వెజ్ బుడోడా దైవరక్ష మంత్రసిద్ధి తరగతి భక్తు నాన్ వెజ్ బుడోడెంకలు నాన్ వెజ్ తిండ్రపల్ల ఈ చిత్రం మస్తు గొందలలో ఉండు సో అంచాది ఇని తులే ఈ వెజ్ పక్క నాన్ వెజ్ ఈ కాన్సెప్ట్ దగ్గరికి పాతిరవే మంచిదనకుండా కెలవేరు పదనాడు గంట ముట వెజ్ పోయితే మంగళవారం వెజ్ తిన సోమవారం పదరాడు గంట ముట నాన్ వెజ్ తింది ఐదు దొక్క పుడిపిన కడిపోయారు ఐదు ఒక్క బుధవారం పదరాడు గంట రాత్రి పదరాడు గంట ముఠా వెజ్ని తింది పక్క నాన్ వెజ్ తినిపిన క్లౌళ్ళు లేరు హోదాల ప్రయోజనాలు ఇచ్చి సో అపండా దేవులకు దయా వెజ్ దైవాళ్ళకు దయాజ్ మూలతులే వెజ్ నాన్ వెజ్ పనిపిన కాన్సెప్ట్ ఇచ్చి పండ సస్యాహార మాంసాహార పనిపిన కాన్సెప్ట్ ఇచ్చి పంట ఇది జగత్తులే జోళ్ళ ఐట్ల భారతరంతు ఇచ్చి అపన అపనదాద కాన్సెప్ట్ పోను సాత్విక ఆహార రాజసిక ఆహార తామస ఆహార ఈ మూజు కాన్సెప్ట్ అపన సాత్విక పండదాద రాజసిక పండదాద తామస పండదాద తులే సాత్విక పండగ నికులు ఉవేను కెరంద తిన్పారు సాత్వికవాద తినిపారు కెరంద తినిపారు బేనమల్ పంద తినిపారు అవు సాత్విక ఆహారేరుండు తామస ఆహార బరపుడు మూడు ఓవెన్నీకులు కెడ తినిపారు బేనమలు తినిపారు అవు తామస ఆహారగా సేరుడు సరి అర్థండి గొప్ప అనిపిన ఇప్పుడు ఒంజి ఉగురు కట్ మడా అవు సాత్విక అదేంట కుడా ఉగురు పిరేలే కట్ మౌ తామస కుజల్ని కట్ ఔసాత్విక పద కుడోర కుజాలు పుట్టుండు పొస కుజాలు బరుపుడు తరేని కట్టమల్తన కూడొంచి తరే పుట్టొచ్చు ఇతను ఇక్కడ కొంచెం టొమేటో అని తెస్తారడ టొమేటో తెప్పుడు టొమాటో అది ఐట్ ఆబూరుడు ఐట్ ఆబేరుడు కూడొంచి టొమాటో బరుపుడు అతను మనలి అదుప్పు కుడి బెతబెతే వస్తువుల అదుప్పు తరకారీల అదుప్పు ఉలియకుండు ఊళ్ళ అవును కూడా కోరినకెరియరడా అయిట్ కుడొంచి కోరి ఆపుచ్చి కొంచు కురిని కర్త కుడ కురి ఆ పూజి ఇందు మాత తామసే సేరణి అప్పుడు అదే రజస తామస సాత్విక గుణకులుపుతాను అంచినా వ్యక్తి ఎట్ల అంచినే సాత్విక వ్యక్తి నకలుపేరు రజ రజసిక వ్యక్తిని కలుపురు తామస వ్యక్తి నకొ దేవేర్నెట్ల అంచినే సాత్విక దేవేరు రజసిక దేవేరు తామస ఏరు సాత్విక దేవేరు వా దేవేరు సాత్విక సాత్వికవదు ఆరాధన మళ్ళతు ప్రదేశకు ప్రదేశకు ఇని అవు చేంజ్ ఆదు పర్లే అవు ఇత జగన్మాత్య దేవి ఆదుపూ లలితాంబికా దేవి ఆదుపూ అతను విష్ణు అదుపు ఉందూ పూర సాత్విక సేరుండు దయభండ పూజ మే ఉంచు నాన్ వెజ్ ఐటమ్ ఉప్పుచి అవు నాన్ వెజ్ ఐటమ్ అవులు ఉప్పుచి కురి ఆవుడు కురియాడు అవులు ఉప్పుచి అవు ఫల వస్తులే దీప ఫ్రూట్స్ దీప అత్తండ బేతే రీతి నమ్మ మల్దిన అంచిన పదేంగియా ఇంచిచ్చిన వస్తువులు దీప తరకారిడు మల్దిన అత్త తారాయి నమ్మ దీప మాత సాత్వికం సేరుండు అప్పుడు తామసే ఎంచబుట్టును నమ్మ ఇల్లడు దాదా నమ్మ ఆ ప్రదేశతకులు ఎంచిన మీద తన మల్తో అవేను నమ ఆరాధన దేవి దివెందుతా దైవులకి దివోన్ పెడతా కేవ దైవులు సాత్విక తిన దైవాళ్ళు ఉండు కేడు బేత్త సాత్విక అనే జాతి అకులు లేరు సాత్విక ఆహార తినిపిన జాతి అకలని ఇల్లడు దైవులు లేరు అక్కడ సాత్విక ఆహారాన్ని కొరొందు వైదేరు సో అక్కల ఆరాధన సిస్టమ్ అని చెప్తుంది నమ్మ నాన్వెజ్ తినొందు వై తినకుండా నమ్మ దుమ్ముడు నుంచా ಆ ವರ್ಗದ ಹಕ್ಕಳು ಒಂದು ಜಾತ ದೈವ ದೈವರೇನು ದೈವನ್ ಮಾತ ನಂಬುನ ಹಕ್ಕಲು ಅಕ್ಕಳು ನಾನ್ವೆಜ್ಜಿಂದ ತಿನ್ನೊಂದು ಬೈದಾರೆ ಅಂಚದು ಪಗ ಅಕ್ಕಳು ದೈವಗಳು ಅವೇನೆ ಕೊರೊಂದಿತ್ತರು ಅವು ರಾಜಸಿಕ ಆ ಆ ದೈವ್ ಅವೇನು ದೇತವನ್ನೊಂದಿತ್ತೆ ಅಕ್ಕಳು ಏನೇ ತಿನ್ನೊಂತಾರೆ ಅವೇನು ದೈವ ಕೊರೊಂದಿತ್ತರು ದೈವ ದೇತೊಂದಿತ್ತ ಮನುಷ್ಯ ಕ್ಲರ್ ಬಂದು ಬೇರೆ ದುಂಬುದ ಕಾಡದ ಕಾಲಡು ದುಂಬು ಕಾಡಿರ ಮಾತ ಜನಕ್ಕಲು ಮಾತಿರಲ್ಲ ಅಕ್ಕು ಮಕ್ಕಳು ಮಾತ ನಾನ್ ವೆಜ್ಜೆ ತಿಂತಾರೆ ಆ ಟೈಮ್ ನಾನ್ ವೆಜ್ ಫ್ರೂಟ್ಸ್ ಎಲ್ಲ ತಿಂದು ನಮಗೆ ಗೊತ್ತು ಅಂಚದು ಪಗ ಮೂಳು వెజ్ నాన్ వెజ్ కాన్సెప్ట్ వరకు రాజసీక సాత్విక తామస నీకు వా దేవీరారాధన పడు ఇంత మంత్ర సిద్ధిగలంచే గుడి వల్ల నాన్ వెజ్ బుడోడు పనిపూజా బట్ కేవంజ్ సమయ సిద్ధి మల్మిన సమయాడు బుడాడు ఇప్పుడు ఉదయాగిందికి ఎన్నగో వెత వెత విచారంలోప్పుడు నాన్ వెజ్ దయబుడుకి ఎన్నగా నాన్ వెజ్ తిని తిని బక్కనెస్ట్ ఉదాసీన స్టార్ట్ ఆకూండు ఆ సమయాడు నా బెళ్ళుళ్ళి నీరుళ్ళి మాతో సిద్ధి మల్మిన సమయ తిని పూజ దయపడి ఎనర్జీ పిత అయిపోయారు బల్లి బందే బక్క వా విచారాల మూలిచ్చి నికులు వా శక్తిని ఆరాధన మల్ద నికల్న ఉల్ాయిడు వా ఎనర్జీ నికులు ఇది నాన్ వెజ్ బురడుతుండలా ఏరా పంతేరు ఋత బర బొంజక్కు బుడిపి బరుడు నాన్ వెజ్ బుడ్న ఎల్ పక్కడ నమ్మ ఋత బను అవును ఆమె తక్కులే ఎలా తిన్నక నమ్మడి ఆసినాను అంచెమల్త దా ప్రయోజన ఇచ్చి ఈజన పదరాడు గంట ము మంగళవారం పదరాడు గంట ఆయన కాపును పదరాడు గంట ఆయన రమక్క తినిపించి ధాళ ప్రయోజన ఇచ్చు అవు ముందు పూర దేహోస్కర అల్దీని ప్రకృతిగోస్కర అల్దీని ఏకదశి రోజుతో అంచె నమ్మ దేహకోస్కర మి ఆ దేహ టాక్సిన్స్ ఇస్తే నమ్మ పొడు అందీ వెజ్ తినండి ఎడ్డే అవును వెజ్ తినండి ఎడ్డే బట్ నిక్లికి నాన్ వెజ్ బుడోడు ఉంది ఉడల్దు బుడ్లే పొక్కడ బుడ్ కూడా కండ తిన్పినీ సాత్వికెర్లక మలుపును పిరౌడు మేలు నాన్ వెజ్ తినిపించి బుడ్చి డైరెక్ట్ తిన్న ఇదాద రెండు కిలో అంచె మల్పును అక్కలు ఉల్లిరు నిఖిలేకి ఆప నిఖ ఉడలుద్దు పరకుండా ఆయన బుడవడు ఆపగా నికులు ఆయన బుడోడు ఆత్ నేట బుడోడు నికులు ఇచ్చి ఆరాధన నికులు ఇత మంత్రదేవత కళ్ళుట్టిన ఆరాధన మల్ నికులు వర్ష కూడా కోరి బలస్తారు బందా అండ అతను కోరి బే మలపరు బందా అంట నికులు సాత్విక బత్తారుందా అంట నికులేకోడు కోరి బంటే మలపెరలు అంతే కష్టపది అప్పుడు నీకులు తామసాన్ని మలపేర ఇచ్చి ఆ సమయాడు తినిపినప్పుడు తామసాన్ని మలపెరలా ఇచ్చి సో అంచే అదుపు నికల్న దైవ నిఖయవు అంచే అది నికలన దైవ నికల్ ఉడలుడు ఆ శక్తి ఉండ ఆ శక్తిని ఎనర్జీ మంగ విద్య పండనే దైవరక్ష మంత సిద్ధి సో సాత్వికార రజసికార తామస్త ఆహారాన విచారణ పంతే అంచే రజసిక దేవేరు ఇది వ్యక్తి నట్లంచే సాత్విక వ్యక్తి నకులు పేరు రజసిక వ్యక్తి నకలు పేరు తామస వ్యక్తి నకులు సాత్విక వ్యక్తి నకుల పేరు అకులు మస్తు సాఫ్ట్ తులే అకులు ఏనా శుద్ధికి పోచిరు కుడోరి ఏరాడు అక్ ఉపాధి కోరి ఎండ మల్లజ్జి మారాయణ కర్మ సైడే బురుదుబుడిపోయారు దేవరి తువేరుంది రజసిక వ్యక్తి నకులు ఎగ్లో ఉపద్ర కొర పూజారు నమ్మ దైవలి తిలక అకలన ఉపద్ర అక్కలకి ఎర్రులు ఉపద్ర కోడా అకాల ఇళ్ళదు అక్కడే అక్కలే ఇష్టమల్లు ఉపద్ర కొండాకులు బుడి పూజరు తామస వ్యక్తి నాకు అంచ అకుల అదే పోదు కారు ఇకపోయారు అకుల అదే పోదు కిరికీరి మలిపోరు అకలాదే పోదు గటె మలిపోయారు సో అంచెనే శక్తిలో అంచెని నికులు ఊయ ఎనర్జీ కొరపారు అంచ ఆ శక్తి శక్తినికాల ఉంచ అది రజసికబోడానికి సాత్విక బోడా తమస ఉందో ನಿಖಲು ಡಿಸೈಡ್ ಮಾಡಬೋಡು ಹತ್ತ ಗೊತ್ತಿತ್ತಿನ ಕಳ್ಳಕ್ಕೆ ಏನು ನೋಡು ಹತ್ತಂದ ಕ್ಲಾಸಿಗೆಬಲ್ ಐಟಮ್ಗಳು ಬಂದು ವಿಚಾರ ವಿಚಾರಗಳು ಏನು ಕೂಡ ಸೊ ಇನ್ನಿತ ವಿಚಾರ ಇತ್ತು ಸೊ ಈಡಿಯೋ ಇಷ್ಟ ಆಗಿತ್ತು ನಾ ಮಾತ್ರೆಗಳ ಶೇರ್ ಮಾಡಿಕೆ ಮಾತ್ರೆಗಳ ಇಲ್ಲ ಎಡ್